Hello everyone, welcome to Healthy Kitchen.
ఈ వీడియోలో చుక్కకూర పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చడి కోసం ఒక పెద్ద కట్ట చుక్కకూర తీసుకున్నాను. 10 ఎండుమిర్చి, 2 టమాటాలు, 5 గార్లిక్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 స్పూన్ నువ్వులు తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టి అది వేడైన తర్వాత అందులో పల్లీలను వేసుకోండి. పల్లీలను చక్కగా వేయించుకోండి. వన్స్ పల్లీలు వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేగనివ్వండి. వేగిన తర్వాత వీటిని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత అదే పాన్లో 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఎండుమిర్చి వేసి వేయించుకోండి. ఎండుమిర్చి వేగిన తర్వాత వీటిని కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే పాన్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చుక్కకూరని కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. వన్స్ ఇది కట్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇందులో చుక్కకూరని యాడ్ చేసుకోండి. ఈ చుక్కకూర కూడా చాలా త్వరగా మగ్గిపోయిద్ది. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కానీ మనకి చాలా కొంచెమే వస్తుంది చుక్కకూర. ఒక 2 మినిట్స్లో చుక్కకూర అంతా ఈ విధంగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన చుక్కకూరని టమాటాని కొంచెం సేపు ఆరనివ్వండి. ఇప్పుడు మిక్సీ బౌల్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, వీటన్నిటిని మిక్సీ పట్టుకోండి. కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పౌడర్ లాగా వచ్చింది. దీంట్లో ఆల్రెడీ మనం చుక్కకూర గుజ్జు చేసుకున్నాం కదా, దీన్ని మిక్స్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకోవాలి. మామూలుగా ఇందులో మిక్సీలో వేసుకుంటే చాలా గుజ్జుగా అయిపోద్ది వెల్లుల్లి. నాకు కచ్చా పచ్చాగా ఇష్టం, అందుకని చెప్పి నేను వెల్లుల్లి సపరేట్గా దంచుకొని అండ్ ఆనియన్ కూడా సపరేట్గా దంచుకొని పచ్చడిలో కలుపుకుంటున్నాను. మీకు ఓకే గుజ్జులాగా ఓకే అనుకుంటే దీన్ని డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసుకొని పట్టించేసుకోండి. ఇంక ఇంతేనండి, చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే please like and subscribe. Thanks for watching.